అనవసరమైన ఆలోచనలను ప్రారంభంలోనే అణచివేయకపోతే నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. ప్రతిదానికి అందం ఉంటుంది కానీ అందరూ దానిని చూడలేరు. ప్రేమను అర్థం చేసుకోవడానికి హృదయం కావాలి, వదిలిపెట్టడానికి ధైర్యం కావాలి, అలాగే పొందడానికి అదృష్టం కావాలి. బాధించే వారికి నువ్వు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలుగుతావు. వేధించే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మనశ్శాంతిగా బ్రతకగలుగుతావు. అర్థం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం మనతో నిలబడవు. నీకు సహాయం చేసిన వాళ్ళను మర్చిపోవద్దు, నిన్ను ప్రేమించిన వాళ్ళను ద్వేషించవద్దు, నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకి మానసిక బాధ తప్పదు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నిటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతతైనా మిగులుతుంది. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి కూడా ఆలోచిస్తారు. ఒక వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ముందుగా ఆ పని మీద మనకు ఇష్టం ఉండాలి. ఒకరి పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. ఇతరులను చదవడం మానేసి నిన్ను నువ్వు చదువుకో. నీలో ఉన్న లోపాలని సరిదిద్దుకో. అప్పుడే గొప్పవాడివి అవుతావు.